3 సంవత్సరాల క్రితం రాజేశం, అవధంగా శ్రీనివాస్ గారు, మన నరహరి సారు, తర్వాత నల్గొండ సీనన్న, వీళ్ళందరూ వచ్చి మనం ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకుంటే ధనుర్మాసం మన విష్ణుమూర్తి ఆలయం చాలా పురాతన ఆలయం, ఇక్కడ నిర్వహించుకుంటే బాగుంటుంది అనే సంకల్పం చేసినప్పుడు తప్పకుండా సార్ మా వీధి నుంచి మేము సంపూర్ణ సహకారం అందిస్తాం. తప్పకుండా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేద్దాం అనుకున్నాం. 3 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీనికి ఎంతో మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, తర్వాత వాళ్ళ శ్రమతో కూడా ఎంతో మంది సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా భక్తజనులు, ఎందుకంటే
మరి లక్ష్మీనారాయణ స్వామి మందిరంలో కూడా నెల రోజులుగా ఈ భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉన్నది?
Absolutely, it's wonderful festival. Festival అంటే ఒక రోజు ఉంటుంది, బట్ సంవత్సరం అంతా కూడా ఫెస్టివల్ ఇక్కడ సెలబ్రేట్ చేసే అవకాశాన్ని కల్పించారు ఎవరంటే అక్కడ ఫస్ట్ చెప్పాలంటే నల్గొండ శ్రీనివాస్ అండ్ వాళ్ళ ఇద్దరు దంపతులు, తర్వాత బెజ్జాల హరికిరణ్ వాళ్ళ దంపతులు ఇద్దరైతే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా డివోటీ అంటారు కదా, డివోటీ అంటే యాక్చువల్గా భజన చేస్తానో లేకుంటే నామ సంకీర్తన చేస్తానో లేకుంటే రాస్తేనో రామనామ అది కాదు. యాక్చువల్గా వాళ్ళు చేసే సేవ నేను దగ్గర నుంచి చూసి యాక్చువల్గా మనస వాచ కర్మణ అంటారు కదా, ఎవరు వచ్చినా కూడా అసలు అన్నోన్ పర్సన్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి ఛాయో కాఫీ ఇవ్వడము, వాళ్ళని కూర్చోబెట్టడము, వాళ్ళు ఇక్కడ భజనని ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు తృప్తి పడడము. ఆ తర్వాత కొంచెం వీళ్ళిద్దరు కూడా శ్రీకాంత్ అండ్ ఉషా వీళ్ళిద్దరు కూడా నిజంగా చెప్పాలంటే ఎప్పుడు నేను లక్ష్మీనారాయణ స్వామి అనే ఒకటి మన టెంపుల్ గురించి జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళిద్దరు కంపల్సరీ కనబడతారు వాళ్ళు.
శ్రీకాంత్.
ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఏ సమయంలో వచ్చినా కూడా ఒకప్పుడు హరిరామస్వామి భజన రెగ్యులర్ గా జరిగేది. దాని తర్వాత ఇక్కడ పర్టికులర్ గా కార్తీక మాసం అని అటు శ్రీలేశ్వర సిద్ధేశ్వర గుడిలో నెల రోజులు పెట్టారు. దాని తర్వాత లక్ష్మీనారాయణ స్వామి గుడిలో మరి ఫ్యూచర్ లో మరి అనుకుంటా మనిషికి కేవలం 24 గంటలు, ఒక నెల రోజులు 30-31 రోజులు మాత్రమే నెల రోజులు ఉంటాయి. సంవత్సరం అంటే 12 నెలలు మాత్రమే ఉంటాయి. మరి భగవంతుడు మరి ఏమన్నా ఈ భక్తజనులకు మరి 5500 సంవత్సరాలకి ఇట్లా సృష్టిస్తాడు ఈ భజన కోసం. ఎందుకంటే భజన అంటే ఒకప్పుడు కేవలం ఫింగర్ టిప్స్ లెక్క పెట్టాలి. శ్రీరంభట్ల నరహరి గారు, యజ్ఞంభట్ల లక్ష్మీనారాయణ గారు, లేకుంటే పట్టే రాజేశ్వరరావు గారు, ఇలా తబలా వాయించే వాడైతే వాళ్ళు రాజేశం గారు, ఇట్లా ఇట్లా కొద్ది మంది మాత్రమే ఉండేది. బట్ ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మంత్రిలో గల్లీ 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 గల్లీలో కూడా ఈ యొక్క భజన పనులు మరి వాళ్ళు ఎక్కడి నుంచో పుట్టుకో వస్తున్నారు. వాళ్ళకి ఆసక్తి కూడా పెరిగింది. వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక్కసారి టేస్ట్ చూశారనుకోండి బ్రహ్మాండంగా వాళ్ళు వదలడం లేదు. ఇందాక మన అయ్యగారు చెప్పాడు కదా, చింతపండు బండిలో కూడా చింతపండు కచ్చలాలలో కూడా లక్ష్మీనారాయణ స్వామి, ఎందుకంటే మనమే భగవంతుని దగ్గరికి పోదాం, కానీ భగవంతుడే మన మంత్రికి వచ్చాడు. ఇక్కడ పులిహోర ధనుర్మాసంలో వచ్చి పులిహోర గిత్తంత నోట్లో వేసుకుంటే ఆ పులుపుదనం ఏమైతే చింతపండు ఆ ఆనందం అయితే నీకు ఎక్కడ కూడా దొరకదు. బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం అనిపిస్తుంది. సో నేను చెప్పాలంటే విష్ణుదాస్ అండ్ వీళ్ళిద్దరు దంపతులు కూడా వీళ్ళు నిజంగా చెప్పాలంటే స్వయంగా అయితే మేడం అయితే వచ్చి కూర్చుంటారు, ఆస్వాదిస్తారు. సార్ అయితే క్లాసికల్ సాంగ్స్ కూడా బ్రహ్మాండంగా పాడుతుంటారు. సార్ నేను ఒకసారి చూసాం, ఇక్కడ వర్షం పడుతున్నది, ఎవరు లేరు, సార్ ఒక్కరు మాత్రమే. ఈవెన్ నాకు తెలిసి అక్కడ ఇన్వర్టర్ ఏదో పెట్టారు కూడా, ఆ మైక్ పెట్టుకుంటే ఒక్కడే ఒక్కడు పని చేస్తారు. సార్ మీరు ఒక్కడే ఉన్నారంటే ఎవరు లేరా, మీరు కూడా కూర్చోండి అంటే నేను మా బ్రదర్ గారు వచ్చి కూర్చుంటే మేము నాలుగైదు పాటలు పాడేవాళ్ళు లోపల. అంటే ఏదైనా చేస్తే గిట్ట కార్యం అనేది అది డిస్టర్బ్ అయినా కాకుండా కూడా ఎవరు వచ్చినా రాకుండా కూడా డెఫినెట్ గా దాన్ని కార్యదీక్షతో చేసే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు, వీళ్ళందరినీ కూడా మరి శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ పెట్టాడు.
అడిగారు.
ఆ ఛానల్ ద్వారా వరల్డ్ వైడ్ గా అందరికీ కూడా ఏం జరుగుతున్నది అనేది కేవలం నాకు తెలిసి రామడుగు శ్రీనివాస్ ఛానల్ ద్వారానే తెలుస్తున్నది. ఒక్కొక్కళ్ళు చిన్నగా వాయిస్ ఏంటంటే సంక్షిప్తంగానే తెలుస్తున్నది. ఎందుకంటే ఆ ఛానల్లో కూడా ఆయన మెమరీ ఉన్నదో తెలియదు కానీ చిన్న చిన్న చిన్నగా తెలుసుకున్నాం. ఫస్ట్ స్త్రీలతో అంటాం కదా, మేడం మీరు వచ్చి కేవలం ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, ఒక్కసారి కూడా మీకు పెద్ద విప్పలేదు, ఈసారి మాత్రం కంపల్సరీ భజన గురించి.
నాకైతే బాగుంది, భజన ఇష్టం నాకు కాబట్టి.
సార్ మీరు ఆ తీయని గొంతుతోటి ఈవెన్ అమెరికాలో కూడా అక్కడ బాగా వినిపించారు లేదు, మా మంత్రులు అయితే అందరినీ తరిపోయేస్తారు.
3 రోజుల అంటే 3 సంవత్సరాల క్రితం ఈ శ్రీకృష్ణ గుడిలో కార్తీక భజన, తర్వాత లక్ష్మీనరసింహ గుడిలో ధనుర్మాస భజన 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఇది 3వ సంవత్సరం. ప్రతిరోజు ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతూ పోతుంది. ఈ లక్ష్మీనరసింహ గుడిలో అయితే ధనుర్మాసంలో పొద్దున తిరుపాలి మార్గళి, తర్వాత సాయంత్రం విష్ణు సహస్రనామాలు, తర్వాత లలిత, తర్వాత ఇప్పుడు భజన పొద్దున లేచిన 5 నుంచి సాయంత్రం 10 గంటల వరకు నిజంగా ఈ నెల రోజులైతే ఒక పండుగలాగా అనిపిస్తుంది మాకైతే. చాలా సంతోషం.
Okay, thank you, thank you, thank you.
సంస్కృతం శబ్దం వినాలంటే యాక్చువల్ గా ఒక పద్యం వినాలి. భగవద్గీత పద్యం అంటే నేను చెప్పాలంటే యాక్చువల్గా మీ ద్వారా, ఎందుకంటే మీ క్లాసెస్ కూడా నేను దగ్గర నుంచి నేను విన్నాను, నేను యాక్చువల్ గా పిల్లలకి చెప్పేటప్పుడు కూడా. సో బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం అనిపిస్తే ఎవరి అందరి ఇళ్లలో కూడా మీరు భగవద్గీత శ్లోకాలు వినిపించి తాత్పర్యం కూడా బ్రహ్మాండంగా మోటివేట్ చేస్తున్నారు. ఇక్కడ పర్టికులర్ గా ఈ యొక్క వాతావరణం, ఈ భజన వాతావరణం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఆత్మీయ భగవద్బంధువులందరికీ నమస్కారం. చక్కగా ప్రతి వీధి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాలీలలో వచ్చి తమ శ్రావ్యమైన కంఠంతో, టీచర్ గారు ఒకసారి మేము ఇక్కడ లలిత సహస్రనామాలు ఏకాహం పెట్టిన రోజు లాస్ట్ రోజు తెల్లారి దేవుడికి ఇలా దండం పెడుతూ లక్ష్మీనారాయణ స్వామి నాదబ్రహ్మం జరిపించుకో నువ్వు అనగానే సౌండ్ వచ్చింది. ఆయన హూ అన్నారు. కంటిన్యూగా అదే ఇయర్ నుంచి అనిపించింది నాకు. చక్కగా జరుగుతుంది. ప్రతి వాళ్ళందరూ కూడా ఆయనకి చాలా ఇష్టం. మరి మీరందరూ పాడుతూ మమ్మల్ని అందరినీ తరింపజేస్తూ ఆయనకు ఆనందాన్ని కల్పిస్తున్నారు కాబట్టి చక్కగా ఆయన కృప మనందరి మీద ఉంటది. అందు గురించి ఆయన ఎక్కడి నుంచో మన ఊరికి వచ్చాడు. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అన్నాడు. కాబట్టి భగవంతుడు ఎక్కడ ఉంటాడు అంటే భక్తులు ఎక్కడైతే ఉండి నామస్మరణ చేస్తూ ఉంటారో, ఆయన కీర్తన చేస్తూ చెప్తూ ఉంటారో అక్కడే నేను ఉంటానని చెప్పడం జరిగింది. కాబట్టి భగవంతుడు ఇక్కడే ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మన అందరిలో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి సందర్భము వీళ్ళందరూ అంటే సంకల్పం చేసి వీళ్ళ 3 ఇయర్స్ నుంచి నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
తొందర తొందర.
ఇప్పుడు అయిపోతుంది అంటే బాధగా ఉంది. కార్తీక మాసంలో అక్కడ శంకరుని గుడిలో జరిగినప్పుడు అన్ని రోజులు అటెండ్ కాలేకపోయాము.
Yes yes yes,
మా వీధి మా గుడి అనేసరికి రావాలి కంపల్సరీ బాధ్యత అని రావడం జరిగింది. చాలా చాలా సంతోషం మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
thank you, thank you,
వచ్చినందుకు. ఇంకోటి ఏంటంటే ప్రతి వీధిలో సంఖ్య పెరగాలి. ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు అయ్యో మా వీధిలో నలుగురే ఉన్నారు, ఐదుగురే ఉన్నారు అన్న రాకుండా భజన పార్టీ అంటే ఒక 10 నుంచి 12 మంది కనీసం వచ్చి ఆస్వాదించాలి, ప్లస్ చదవాలి అని నా కోరిక.
thank you Srikanth.
కూడా అందించే ప్రయత్నం చేస్తారు.
2 నిమిషాలు, సెకండ్.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ స్వామి మనవాడ మన గుడి కాకుండా ఇది మనందరి గుడి. నేను ఒకటి చెప్పేది ఏంటంటే, మనం ఎక్కడికో వెంకటేశ్వర ఆలయం ఎక్కడికో పోయినాక గోవింద నామస్మరణం నారాయణ నారాయణ అనుకుంటుంటాం. నేను కూడా అసలు ఎప్పుడో దసరాకు మాత్రమే వచ్చేది గుడికి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే వీధిలో ఉండేసరికి రోజు ఇక్కడ దండం పెట్టకుండా ఎక్కడికి పోకపోయేది. ఏ కష్టం వచ్చినా నిజంగా చెప్తున్నాను, అంటే ఈ మధ్యలో కానీ ఎప్పుడైనా కూడా నేను కేవలం భజనకి ఎందుకు వెళ్తా అంటే ఎంత టెన్షన్ ఉన్నా ఎట్లా ఉన్నా గుడికి పోతే, ఇక్కడ ఈ లక్ష్మీనారాయణ స్వామి గుడికి వస్తే ఎంత నెత్తి మీద ఎంత బాధ ఉన్నా దిగిపోతుంది. ఎట్లాంటి కష్టం వచ్చినా నేనైతే బిఫోర్ అంటే ఈ ఎలక్షన్ బిఫోర్ ఇక్కడికి వస్తే అసలు ఎట్లా పిల్లలు చదువు ఎట్లా అని అనుకున్నాం. కానీ లక్ష్మీనారాయణ స్వామితో మొక్కుతా అంతే. నేను కష్టపడి ఎక్కడ తట్ట మోసింది లేదు, కానీ నా జీవితం బ్రహ్మాండంగా ఉండడానికి మెయిన్ పిల్లర్ మహాలక్ష్మి టెంపుల్, తర్వాత లక్ష్మీనారాయణ స్వామి గుడి.
Thank you, thank you Prasad, thank you Prasad.
మనకు తెలుసు ఏ సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మేము భజనలు వారితో కలిసి చేస్తున్నాము. సో వారు నిరంతరంగా ఇక అయిపోయింది పెద్ద మనుషులమైనా అంటే తాళాలు కొట్టి కూర్చుంటామని కూడా అందరినీ మోటివేట్ చేస్తూ ప్రతి స్ట్రీట్ ప్రతి వాడ నుంచి ఒక పాలీగా ఏర్పరిచి చక్కగా ఒక చార్ట్ ను ప్రిపేర్ చేసి ఎవరెవరికి ఎన్ని పాలీలు ఇవ్వాలి అనేది దాన్ని కూడా డిసైడ్ చేసుకుంటూ చక్కగా ఈ యొక్క టీమును వర్క్ ను ముందుకు తీసుకువెళ్తున్నారు, అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. శ్రీరంభట్ల నరహరి గారు మరి వారు కూడా ఈ భజన గురించి తర్వాత వారి ఎక్స్పీరియన్సెస్ చెప్పారు.
ఒక సెకండ్, 2 నిమిషాలు.
ఆ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం వల్లనే ఈ 3 సంవత్సరం ఈ ప్రత్యేక భజన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది.
Thank you.
మరలా మళ్ళీ ఆయన అనుగ్రహం ఉంటే మేము ఉన్నంత వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
మీకు ఈ కార్యక్రమం పెట్టడం వలన మీకు ఎటువంటి అనుభూతి కలిగింది, ఎటువంటి ఆనందం కలిగింది?
మాకు అనుభూతి కలగదు కాదు, చూసిన వాళ్ళ అనుభూతి కాదు,
లేదు, మనం ఏ కార్యక్రమం చేసినా మన సాటిస్ఫాక్షన్ అయితేనే కదా.
అందరిలో మంచి అనుభూతి కలగాలి, మంచి మార్గంలో నడవాలి. ఈ భజనకు ఒక వేదిక కావాలి. ఈ భజన వల్ల కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇంకా భజన ఇంకా చక్కగా నేర్చుకోవాలి అనే విధంగా మీది తయారు చేసాం. మన అనుభూతి వాళ్ళు చెందాలి అనుభూతి.
మరి మీ సేవలో ఏదైనా?
దీనివల్ల వాళ్ళలో మార్పు రావాలి. మా సేవను మనం చెప్పుకోకూడదు, మన సేవ చేసామని చెప్పుకోవడం ఏముండదు అక్కడ.
Thank you, thank you, thank you, thank you.
మీ వెళ్ళవేస్తే సున్నం కొడితే ఇంటికి శుద్ధి.
ఇది కరెక్ట్.
అందరికి భక్తజనులందరికీ కూడా దేవాలయానికి వస్తే మనస్సుకు శుద్ధి, వెళ్ళవేస్తే సున్నం కొడితే ఇంటికి శుద్ధి.
హరికి 20 సెకండ్లు 10 నిమిషాలు అవుతుంది.
Main గా ముఖ్యే ఇంతకుముందు ఆయన ఇచ్చిన ఆన్సర్ చాలా చాలా నచ్చింది.
Thank you.
ఎందుకంటే కర్ణయ్య కృష్ణయ్య గారు వారు భాగవత సప్తాహం చెప్పినప్పుడు పక్కకు అంబదాస్ గారు సంస్కృతంలో కేవలం అతను పఠనం మాత్రమే చేస్తున్నాడు. నేను అడిగా.
ఉన్నాడు.
సో బెజ్జాల హరికిరణ్ నేను ఇంతకుముందే చెప్పా, యాక్చువల్ గా వాళ్ళు ఎంత పొగిడినా కూడా తక్కువ. యాక్చువల్ గా పొగడకూడదు, ఎందుకంటే పొగిడితే మళ్ళీ భక్తి తగ్గుతుందేమో. బట్ ఒకటి నిజంగా చెప్పాలంటే ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నా కూడా నేను చెప్పాలంటే ఇద్దరు దంపతులు వచ్చి చక్కగా వారి యొక్క సేవలు నిజంగానే పానీయ రూపంలో కావచ్చు, లేకుంటే ప్రసాద రూపంలో కావచ్చు, వితరణ అయినంత సేపు కూడా చక్కగా లాస్ట్ భజన పరుడు వచ్చిన దాన్ని కూడా వెయిట్ చేసి ఇచ్చి అందిస్తూ ఉంటారు. సో మీ యొక్క అనుభూతి.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ మహానుభావులే, అందరికీ వందనాలు. ఎందుకంటే ఒక సంకల్పం మనం తీసుకుంటే దాన్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా కావాలి. ఒక సంకల్పం తీసుకున్న నరహరి గారు, రాజేశం గారు, శ్రీనన్న, అవధాన శ్రీనన్న వచ్చినప్పుడు మేము దాన్ని కొద్దిగా భయంగానే ఒప్పుకున్నాం. ఎందుకంటే మా వాడలో ఉన్న అతి తక్కువ మంది రెగ్యులర్గా యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఎలా ఉంటుందో మేమైతే మనసావాచ కర్మణ చేస్తాం సార్ అని చెప్పాం. కానీ మేము ఊహించిన దానికంటే కొన్ని వంద రెట్ల స్పందన మా వీధి నుంచి వచ్చింది. అదేవిధంగా భక్తులు కూడా మేము ఊహించిన దానికంటే దినదినాభివృద్ధిగా, అంటే మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరం, రెండో సంవత్సరం కంటే మూడో సంవత్సరం భక్తులు కూడా పెరిగి ఫస్ట్ ఇయర్లో 30-40 మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు 120 నుంచి 150 మంది దాకా వెళ్ళారంటే దీని స్పందన ఏందో మనం చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తేనే మనకు తెలుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మంత్రిలో నిరంతరంగా జరిగి భగవన్నామ స్మరణతో మంత్రిని మానవ అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటున్నాను.
Thank you Harikiran, thank you.
ధనుర్మాసం సందర్భంగా లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం కూడా భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరికీ కూడా మా సమితి పాలి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అది తీస్తే చూడరు.
ఎందుకంటే మాకు మరి ఈ అవకాశం కల్పించడం వల్ల మేమందరం కూడా ఎప్పుడు కూడా ఇంతవరకు మరి మిస్ అనేది కాలేదు. ఎన్ని పనులున్నా కూడా మాకు ఇచ్చిన మా పాలి టైంలో ఖచ్చితంగా వచ్చి మేము పాటలు పాడి ఆ భగవన్నామ స్మరణ చేసుకుంటున్నాము. దానికి మరి ముఖ్యంగా ఇక్కడ ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరి విష్ణుదాస్ అన్న, అనురాధక్క గాని, అలానే శ్రీకాంత్ అన్న, తర్వాత ఉషక్క, హరికిరణ్ అన్న, శ్రీలత, మెయిన్గా నల్గొండ సీనన్న, సులోచనక్క, తర్వాత శ్యామ్, ముఖ్యంగా రాజేశం గారు. మరి వాళ్ళ తబలా లేకుంటే మధ్యలో మాకు గ్యాప్ కూడా ఉంటుంది, దమ్ అనేది ఆపుకొని పాడగలుగుతాము. చందు గాని ప్రసాద్ గాని వీళ్ళు బాగా వీళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మంచి మంచి కొంచెం పాటలు పాడడానికి మాకు అవకాశం అనేది, సంగీతం అనేటువంటి కొన్ని చిన్న చిన్న పాటలు మేము పాడగలుగుతున్నాము ఇక్కడ. మరి అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే ప్రతి సంవత్సరము కొనసాగించి మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాము. ఈ ధనుర్మాసం సందర్భంగా ఈ భజన కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం ఉండి అందరూ కూడా ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని చెప్పేసి లక్ష్మీనారాయణ స్వామిని కోరుకుంటున్నాను.
Thank you. Thank you, thank you, thank you, thank you అమ్మా, thank you.
అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మహావాది కృష్ణమోహన్ ఈ అతి తక్కువ టైంలో ఎన్నో గ్రేట్ గ్రేట్ భజన్స్ ప్రాక్టీస్ చేసి, మనం అంటాం కదా యాక్చువల్ గా పట్టు వదలని విక్రమార్కుడు అంటాం కదా, అలాంటి టఫ్ సాంగ్స్ కూడా వారు అటెంప్ట్ చేశారు, పాడుతున్నారు. నిజంగా ఎక్కడ భజన జరిగినా కూడా చక్కగా వచ్చి తన వంతుగా ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. Really hats off.
నాది ఒక్కటే ఒక ఎక్స్పీరియన్స్. లాస్ట్ ఇయర్ ఈ ధనుర్మాసం పురస్కరించుకొని భజన చేసినప్పుడు ఆ రోజు సాక్షాత్ సులోచనక్క ఉండే, ఉషారాణి ఉండే, అందరూ ఉంటుంది. పార్వతి టీచర్ గారు ఆ లక్ష్మీనారాయణని వేడుకున్నది, ఎవ్రీ ఇయర్ ఎల్లవేళలా మాత్రం ఇలా ఈ రకంగానే హరినామ స్మరణ చేయించుకో అని ఆమె వేడుకోగానే ఆ రోజు మాత్రం సాక్షాత్ లక్ష్మీనారాయణ మాత్రం స్పందించారు.
Thank you.
అది ఆ రోజు మరి వేరే మైక్ సౌండ్ లేదు, అక్కడ ఉద్దరిలో చెంబులో ఏ కింద పడితే ఏ ఆవాజ్ లేదు, అంత పిన్ డ్రాప్ సైలెంట్ లో ఉండగా అనే ఆవాజ్ మాత్రం విను. ఈ సాక్షాత్తు ఈ మరి అక్కడ ఉండాలి.
Thank you Krishnam, thank you, thank you.
ఇది నా అనుభూతి.
Experiences చెప్పాలి.
జై శ్రీమన్నారాయణ. రాజేశం గారు చెప్పినట్టు 3 సంవత్సరాల క్రితం మేము సోమవారం భజన చేస్తున్నప్పుడు ఈ ఆలోచన వచ్చింది. అందరూ సహకరిస్తారని మేము అనుకున్నాం. ఊర్లో ఉన్న ప్రతి వాళ్ళ భజన మండలిని సంప్రదిస్తే అందరూ సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఆ తర్వాత రాజేశం గారు చేయబట్టే మేమందరం ముందరికి వచ్చి వారికి ముందు రాజేశం, వెనుక నేను, నరహరి మామ, అవధాన శ్రీనివాస్, విష్ణుదాస్. మేము ఎప్పుడు బ్యాక్ బెంచే, ఫస్ట్ బెంచ్ మాత్రం రాజేశం. ఈ రోజు కూడా ఈంతైనా ఒక పాట పాడుతున్నాము, నేను ఒక పాట పాడుతున్నాను అంటే మాత్రం దానికి నాకు సపోర్ట్ రాజేశం, నరహరి, అవధాన శ్రీనివాస్.
And Vishnudas sir. ఈ కార్యక్రమం 3 సంవత్సరాలు జరుగుతుంది.
Thank you, thank you.
దీన్ని సక్సెస్ చేయడానికి ఊర్లోని భజన పరులందరే సాక్ష్యం. వాళ్ళందరూ సపోర్ట్ తోటి మేము ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగించాం, కానీ లేకుంటే సక్సెస్ కాకు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చేయడం చాలా గొప్ప. అలాగే రాజేశం గారు, నారాయణ సారు, శ్రీనివాస్ గారు, వీళ్ళందరికీ కూడా మనందరం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి. అసలు ఎవరికి కూడా ఇంతమందికి ఎవరికి సరిగా గుర్తులేదు. రేపు అయిపోతుందంటే రేపు మళ్ళీ ఎక్కడికి పోవడం అనే ఆలోచన వస్తుంది. అలాగే కార్యక్రమానికి వచ్చిన ప్రతి వీధి నుండి వచ్చిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి వీధిలో ప్రతి దేవాలయంలో కూడా నెల నెల కార్యక్రమాలు పెట్టుకుంటే 12 నెలలు వస్తాయి. వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మా వాసవి దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం నెల రోజుల భజన కార్యక్రమం జరుగుతుంది. అలాగే వచ్చే 5వ నెలలో వాసవి దేవాలయంలో కూడా ఉంటుంది. అలాగే ఇంటింటికి భగవద్గీత అని 500 పైన రోజులు మన ఉషా టీచర్ గారు, పార్వతి టీచర్ గారు మంత్రిలో ఒక వరల్డ్లో ఎక్కడ లేని విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదంతా ప్రపంచానికి తెలియాలనే ఒక ఆలోచనతోని అతి త్వరలో మన భగవద్గీత అధ్యక్షులు మన గంగాధర శాస్త్రి గారిని కూడా మంథనికి తీసుకువస్తున్నాం.
Thank you,
ఆ కార్యక్రమానికి కూడా మీరందరూ వచ్చి ఇలాగే బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని కూడా మీ అందరికీ మనవి. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు thank you.
thank you Kotha Srinivas, thank you, thank you, thank you. చెప్పండి.
మంథనిలో భజన కార్యక్రమం అంటే చాలా పురాతన వెనకటి నుంచి ఎంతో మంది నిర్వహించారు, చేస్తున్నారు కూడా. కాకపోతే మాకేమనిపించిందంటే ఒకసారి శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయంలో మేము భజన కార్యక్రమం ప్రతి సోమవారం కూడా జరుగుతుంటుంది. అక్కడ శుక్రవారం మహాలక్ష్మి గుడిలో 1 అవర్ 1 అవర్ చేస్తూ ఉంటాం. నారాయణ సారు మేము అందరం కలిసి అవధానుల శ్రీను ఒకసారి భజన అయిన తర్వాత యువతలకి వచ్చిన తర్వాత మాకు ఎందుకో సంకల్పం వచ్చింది. నా నోటి నుంచే అన్నాను నేను, ఇలా చేద్దాము, కార్తీక మాసం అక్కడ శివాలయంలో, ధనుర్మాసం లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో చేద్దామని ఆ సంకల్పం వచ్చింది. వచ్చిన వెంటనే అప్పుడే నరహరి సార్తో అవధాన శ్రీతో మేము చర్చించుకోవడం జరిగింది. అప్పుడు మరి స్టార్ట్ చేద్దామని అప్పటికే ఒక 15 రోజులే ఉన్నది కార్తీక మాసం. ఆ సంవత్సరం నుంచే స్టార్ట్ చేసాం. అక్కడ 100% సక్సెస్ అయింది. తర్వాత వెంటనే అప్పుడు మళ్ళీ లక్ష్మీనారాయణ స్వామి ధనుర్మాసం రాగానే ఇక్కడ కూడా చేయాలనే దాంతో నారాయణ సారు, నేను, అవధాన శ్రీను, నల్లగొండ శ్రీనివాస్ సారు, విశ్వనాథ్ సారు మేము చర్చించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత హరికిరణ్ తల్లం శ్రీనివాస్ వీళ్ళను సంప్రదించిన తర్వాత చూద్దాం మరి మనం దేవుని సంకల్పం ఎట్లయినా చేయాలనేటువంటి దాంతో మొదలుపెట్టిన మొదటి సంవత్సరం బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ శివాలయంలో కార్తీక మాసం, ఇక్కడ ధనుర్మాసం. మొదటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా అన్ని పార్టీల వాళ్ళు సహకరించారు. మేము ఎవరెవరైతే ఇన్వైట్ చేసామో వాళ్ళందరూ కూడా చాలా సహకరించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో దీని వెనుక నేను ఉండడం కాదు, నా వెనుక చాలా ఉన్నారు దానిలో. ముఖ్యంగా శ్రీరమట్ల నరహరి సార్, ఆయన చేసిన సేవ దానిలో అది మనం చెప్తే వర్ణం, అంత గొప్ప సేవ చేశారు. తర్వాత అనురాధ విశ్వనాథ్ గారు, వాళ్ళు కూడా వాళ్ళ సేవ చాలా వరకు ఉంది. మన శ్రీకాంత్ ఉషా గారు, హరికిరణ్ అండ్ వాళ్ళ మిస్సెస్, వీళ్ళు చాలా వరకు ఎంత సేవ అంటే నిజంగా చాలా అద్భుతమైన సేవ ఈ ధనుర్మాసంలో వాళ్ళు అందించారు. తల్లం Srinivas గారు, మళ్ళీ నల్లగొండ శ్రీనివాస్ సులోచన గారు, వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా, శ్యామ్, ఇట్లా పేరు పేరున నేను ఇంకా కొంతమందికి చెప్పలేకపోతున్నాను, కొంతమంది నాకు తెలియకపోవచ్చు పేరు, ఏమనుకోవద్దు.
Thank you. Right.
ఎందుకంటే మా బాధ్యత అంటే ఈ ధన్యవాదాలు చెప్పడం, ధన్యవాదాలు కాదు, దేవుని ఆశీర్వచనం, ధన్యవాదాలు అని కూడా అనకూడదు, Lakshminarayana స్వామి ఆశీర్వచనం.
Thank you. Thank you.
తర్వాత మన బండారి ప్రసాద్, చందు, నాకు వాళ్ళు చాలా సహకరించారు. ఎందుకంటే తబలా విషయంలో రోజు నేను వచ్చి ఇక్కడ వాయించాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. అయినా వాళ్ళు రోజు కూడా ప్రతిరోజు వాళ్ళ సేవ అందించారు. మిగతా వాళ్ళు కూడా పేరు పేరు నాకు ఇంకా కొంతమంది తెలిసినా తెలియకపోయినా ఇవ్వరు కూడా ఏమీ అనుకోవద్దు. లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా.
Thank you. Thank you Rajesham.
యాక్చువల్ గా ఇంట్రడక్షన్.
మన్నుయే రుచించునా. పన్నునాదు యశోద ఒసగిన మీ కథలు ఏమాయనా. రాధికా మనమోహన సర్వస్యాద్వై సర్వస్య దిక్వై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమాయుష్కాలస్య శతాయుర్వై పురుషస్య తవీర్య శతేంద్రియ ఆయుష్యైవైనం తద్వీర్య ఇంద్రియే దదాతి శతాయుధాయ శతవీర్యాయ శతోదయే అభిమాతిశాహే యో నః శరదో అనితానింద్రో మే శరదితాని విశ్వా ये చత్వారః పథయో దేవయానాం ద్యావా పృథివీ వియంతే తేషాం యో అద్యానిమతీతి భావః తస్మై లోకే వా పరివర్తే సర్వే.
దదాతి శతం
గ్రీష్మో హేమంత ఉతనో వసంతః శరద్వరు అస్తు ఘృతం నోऽस्तु. తేషాం ఋతూనాం శతశారమానాన్యపాతయేషాం.
శ్యామ
ఇది వత్సరాయ పరివత్సరాయ సంవత్సరాయ కృణుతా బృహన్నమః. తేషాం వయగో సుపతిర్యజ్ఞియానాం యోగజేతాహతా స్యామ.
తేషాం
భద్రాం నస్యేయస్సమనేష దేవాస్మయా వశేన సమశీమహి త్వా.
సదా
సోమయో భూః పితో ఆవిశస్వసంతోకాయం సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనం సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనం సుగంధిం సుగంధిం సుగంధిమితి సుగంధిం పుష్టివర్ధనమితి పుష్టివర్ధనం ఉర్వారుకమివేవోర్వారుకమివ బంధనాత్ ఇవ బంధనాత్ బంధనాయేవ బంధనాత్ మృత్యోర్మృత్యోర్బంధనాయేవ బంధ.